छोरा నైన్ థర్టీ छोरा.
టైం అయిపోయింది. అయిపోయింది, టైం అయిపోయింది.
Not allowed. అయిపోయింది.
దామోదర్ ఎక్కడున్నావురా?
క్లోజ్ చేయమని.
వెళ్ళిపోయినా సార్ చెప్పి కూడా పోయిండు.
నేను ఇక్కడ గౌసినగర్ కాలేజ్
సార్ చెప్పిండు వెళ్ళిపోయిండు. సిఎస్ సార్ చెప్పిండు వెళ్ళిపోయిండు.
ఎగ్జామ్
నైన్ థర్టీకే క్లోజ్ కదా. ఆల్రెడీ చెప్పి పెట్టడానికి గేట్ పడతలేదు. గేట్ ట్రై చేసినాం, గేట్ పడతలేదు అని తాడన్న తీసి కట్టులని కట్టున్నాం అట్లా.
అట్లానే
లోపలికి వెళ్ళి సార్ చెప్తేనే వాళ్ళు పెట్టిర్రు వాళ్ళకే.
మీరు వస్తారు కదా, ఉన్నారా సిఎస్ఆర్ ఉన్నారా?
ఆయన బెల్లు కొట్టేసి వాళ్ళు బెల్లు కొట్టాక లాక్ చేయమన్నారు అక్కడ
ఆయన లేడు, అక్కడ ఉన్నాడు అప్పుడు.
సిఎస్ఆర్ లేరు.
ఆహా.
నైన్ థర్టీ క్లోజ్ కదా.
nine thirty
nine thirty nine thirty close sir. I T government sir.
అదంతా గుంజకు గుంజకు. ఇక్కడ దానికి రబ్ చేయరా.
రాదు, రాయి రెండు లేవు. ఆ ఉద్యోగాలు రావు, రాసిండేది అంతే. రాయకున్నా ఏం లేదు, పోయేదేం లేదు. ఉద్యోగాలు ఇస్తే మేము రాసి రాయకుండా ఏది?
ఉండండి.
నువ్వే చేసినావు. దీన్ని దీన్ని ఫస్ట్ వేయాలి. ఇది ఇదే కారణం. మా చిట్టి లేవే లేవే అంటే లేవలే.
ఎక్కడి నుండి వచ్చింది తల్లి? టెన్కి వస్తారా?
ఎందుకు రాలేదు?
అట్లే కాదు, గేట్ వేసినాక కూడా పోయి క్వార్టర్ టు టెన్కి వస్తారా ఎవరైనా?
బాబాయ్, నువ్వు కూడా దగ్గర నిలబడు బాబాయ్.
మనకెందుకు? వాళ్ళు మనకు అవసరం? డిపార్ట్మెంట్ వాళ్ళది వేరు, మనది వేరు. ఎవరు తాగుతారా వాళ్ళు వాళ్ళు మనకెందుకు అక్కర్లేదు.
ఎక్స్క్యూజ్ రా, వాళ్ళు అయిపోయింది రా, అవసరం లేదు.
కరెక్టేరా. ఎప్పుడైనా కూడా నువ్వు చదువుకునే స్టూడెంట్ కదా, ఒక వన్ అవర్ బిఫోరే వస్తాను.
సెకండ్ రథం అది పోతే అని
నైన్ థర్టీకి రావాలి, లేకుంటే ఏదన్నా రూమ్కి పోవాలి, ఉండాలి, రావాలి కదా. మీరు అనవసరంగా ఇన్ని రోజులు వెయిట్ చేసినారు.
వాడు ఇయర్ ఎగ్జామ్ రాస్తుంది.
మీ మీద మీ మీద మాకు ఎలాంటి పగ లేదు.
మిమ్మల్ని మేము ఏమంటలేం మేడం, మేమే రాయదలుచుకోలేదు మిమ్మల్ని.
మీరు లోనకి ఎంటర్ అయి ఉండాలి.
చాలా వాదింగ్.
ఎలాగైనా క్లోజ్.
నైన్ థర్టీ వరకే క్లోజ్ కదా మెయిన్ గేట్.
నేను hanumakonda నుంచి వచ్చిన. Sorry, one minute excuse.
నేనేం చేయలేనండి, నేనేం చేయలేను.
Only one minute చేసిన ఉన్నాయి కదా, క్యాన్సిల్.
ఇది క్లోజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా.
పది గంటలకు ఎగ్జామ్, తొమ్మిదిన్నరకి అంటే యాక్చువల్గా వాళ్ళు గోడ్ ఇదేం కరెక్ట్?
ఆహా.
పది గంటలకు ఉన్నదాన్ని ఎగ్జామ్ తొమ్మిదిన్నరకు క్లోజ్ చేస్తే మాకు పది నిమిషాలు అటు ఇటు రావడానికి ఎక్స్క్యూజ్ చేయకపోతే మేము రాష్ట్రంలో ఎట్లుంటుంది చెప్పండి? ఇది కరెక్టేనా క్లోజ్ చేయడం? పది గంటలకు ఎగ్జామ్ నైన్ థర్టీ క్లోజ్ చేస్తే సరే వాస్తవమే కాదని ఎక్స్క్యూజ్ చేసినా కూడా తీయట్లేకపోతే మేము పరిస్థితులు ఏమున్నాయి?
ఇ వాల్సిగా రూల్స్ అమ్మా, వాళ్ళది వాళ్ళకి ఉంటుంది.
ఇలాంటి పరిస్థితులు అసలు ఎగ్జామ్ పది గంటలకు క్లోజ్ చేస్తే ఎట్లుంటుంది చెప్పండి? మేము రాష్ట్రాలకు మరి అన్యాయం చేయొద్దు, కొంచెమన్నా ఎక్స్క్యూజ్ ఇవ్వాలి. అది కరెక్ట్ టైం పది గంటలకు దాటితే అది వేరే ఉన్నది. ఎగ్జామ్ టైమింగ్కి ఇరవై నిమిషాలు ఉన్నది. ఇరవై నిమిషాలకి ఇంక ఇవ్వకపోతే మేము రాసి వచ్చేందుకు మేము ఇంతపడి కష్టపడి అంత దూరంలో ఒక ఐదు నిమిషాలే లేట్ అయింది అంతే. ఐదు నిమిషాలకి ఇట్లా చేయడం వేసుంటే కరెక్ట్? కనీసం పత్తులన్నా కూడా ఇవ్వట్లేదు గేటు.
ఏమంటున్నామ్మా?
మీ టైం నైన్ థర్టీ కదా అంటే ఎగ్జామ్ పది గంటలకు కదా సార్, ఇంక ఇరవై నిమిషాలు అంటే మేము ఏం చేయము, ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపోండి అంటున్నారు వాళ్ళు. ఎక్కడ చెప్పుకోండి అంటే ఇక మేము కరెక్ట్ టైం పది గంటలకు దాటితే అది వేరే ఉన్నది. ఎగ్జామ్ టైమింగ్కి ఇరవై నిమిషాలు ఉన్నది. ఇరవై నిమిషాలకి ఇంక ఇవ్వకపోతే మేము రాసి వచ్చేందుకు మేము ఇంతపడి కష్టపడి అంత దూరం నుండి ఒక ఐదు నిమిషాలే లేట్ అయింది అంతే. ఐదు నిమిషాలకి ఇట్లా చేయడం వేసుంటే కరెక్ట్? కనీసం పత్తులన్నా కూడా ఇవ్వట్లేదు గేటు.
ఏమంటున్నామ్మా?
మీ టైం నైన్ థర్టీ కదా అంటే ఎగ్జామ్ పది గంటలకు కదా సార్, ఇంక ఇరవై నిమిషాలు అంటే మేము ఏం చేయము, ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపోండి అంటున్నారు వాళ్ళు. ఎక్కడ చెప్పుకోండి అంటే ఇక మేము పనిలోకి వచ్చినట్ట టైం అసలు పది ఇంకా ఇరవై నిమిషాల టైం ఉంది.
స్వామి ఎక్కడి నుంచి వచ్చిందమ్మా?
ఆరుపల్లె
ఆరపల్ల.
రూల్స్ ప్రపంచంలో అన్ని రూల్స్ నడితే ఇక ఏది కరెక్ట్ కాదు.
ఒక్క నిమిషం వాల్యూ
ఎగ్జామ్ టైంకి రాకపోతే అది వేరు. నైన్ థర్టీ ఐదు నిమిషాలే మేము గిడికి వచ్చినామా లేదా గేట్ ఎత్తాను అంతే. రాయకుండా అది ఇక వాళ్ళు రాసినా పాస్ అయినా ఎవరికి పోయేటి వాళ్ళకి పోతూనే ఉంటాయి.
వాళ్ళు మాట్లాడుకోవాలి.
ఇక రాయనప్పుడు ఏం చెప్తాం?
ఏ టీవీనా మీది? ప్రైమే కదా.
కొంచెం పంపించండి సార్.
మీరు ఎక్కడ?
సార్ మాది హుస్నాబాద్ సార్.
ఎందుకు లేట్ ఎందుకు?
సార్ వస్తున్నా సార్, రెండు నిమిషాలు వస్తున్నాను. సెవెన్ థర్టీకి అట్లా బయలుదేరినా
మీది ఎక్కడండి? ఎక్కడి నుంచి వచ్చారు?
సార్. కరీంనగర్ కరీంనగర్ సార్.
కరీంనగర్ నుంచి వచ్చారు. ఇట్లా బై బస్సా?
కొంచెం లేట్ అయింది లేట్ అయింది కొంచెం బస్సు కొంచెం ప్రాబ్లం.